అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. హమ్మయ్యా, ప్రొద్దున్నే నాకు మొహం కొడుక్కుంటే గాని ఫ్రెష్నెస్ రాదండి అంటూ సదానందం పక్కన కూర్చున్న వాలేశ్వర్ ఆలియస్ వాలి ఓ క్షణం ఆగి, అవును ట్రైన్ ఇక్కడ ఆగిందేమిటి? ఇది స్టేషన్లాగా కూడా లేదే, వేరే ఏదైనా ట్రైన్ రాకపోకల కోసం గాని ఆపేశారంటారా అడిగాడు కిటికీలోంచి అటు ఇటు చూస్తూ. ఆ మాటలకి సదానందం, అమ్మో మళ్ళీ వీడు నాతో మాట కలిపి నన్ను మొహమాటం పెట్టి వాడి పబ్బం గడిపేసుకుంటాడు అని మనసులో అనుకుని అవును కాదు అనే సమాధానం కూడా చెప్పకుండా ముఖం చిరాగ్గా అటువైపు తిప్పి వీక్లీ చదవటం ఆరంభించాడు. అతన్ని గమనించిన వాలి, అరే కొత్త వీక్లీలా ఉంది, ఇప్పుడే కొన్నారా? మంచి పని చేశారు, కాలక్షేపానికి బాగుంటుంది. మీరు చదివాక ఓసారి ఇవ్వండి, కథలు మాత్రం చదివి మీకు ఇచ్చేస్తాను అంటూ పళ్ళు ఇకిలించాడు. ఆ మాటలకు సదానందం వీక్లీని ఓ పక్కగా దాచేస్తూ, ఇవ్వనుగాక ఇవ్వను, ఇప్పటి వరకు మీరు నా మీద వాలింది చాలు. నిన్న కూడా అచ్చం ఇలాగే నేను కొనుక్కున్న బిస్కెట్ ప్యాకెట్ చూసి ఈ బిస్కెట్ అంటే నాకు చాలా ఇష్టమంటూ నా సగం బిస్కెట్లు తినేశావు. పోనీలే కుర్రాడు ఆకలి మీద ఉన్నాడులే అనుకున్నాను. ఆ తర్వాత నా సెల్ ఫోన్ మోడలు చాలా బాగుందంటూ నన్ను తెగ పొగిడేసి తరువాత ఓ ఫోన్ కాల్ మాత్రమే చేసుకుంటానని చెప్పి నా 11 రూపాయల బ్యాలెన్సు అవచేసేసావు. పోనీలే ఏదో ఇంపార్టెంట్ కాల్ అయ్యి ఉంటుందని సరిపెట్టుకున్నాను. ఆ తర్వాత కాసేపటికి నేను ఈ బ్రాండ్ సిగరెట్లు తాగుతానే అంటూ నాదో సిగరెట్ కాల్చేశావు. చిల్లర లేదని చెప్పి నా ఖాతాలో ఓ కాఫీ తాగేశావు. ఇప్పుడు మళ్ళీ ఇదొకటా? వద్దు మహాప్రభో వద్దు, నువ్వు నన్ను పొగడవద్దు, నన్నెలా నిలువు దోపిడీ చెయ్యవద్దు. అసలు మీ పేరు వాలేశ్వరరావు అన్నట్లే గ్రహించాల్సింది, మీరు పరుల మీద అవలీలగా వాలిపోతారని అని చెప్పి వీక్లీలో తలదూర్చాడు సదానందం. వీక్లీ ఇవ్వనని ఓ మాట చెప్పొచ్చు కదా సార్, ఇంత రామాయణం అవసరమంటారా చెప్పండి అని వాలి అంటుండగానే ఎదురు సీట్లో ఒక ముసలాయన వచ్చి కూర్చున్నాడు. అతన్ని చూసిన వాలి ఓ చిరునవ్వు నవ్వి, టైం ఎంతయింది బ్రదర్ అన్నాడు మర్యాదగా. ఆ మాటలకి సదానందం వీక్లీలోంచి తల బయటపెట్టి, నీకు ఎందరు అమ్మమ్మలు నాయనా అన్నాడు వెటకారంగా. ఒక్కరే చెప్పాడు వాలి. మరి నిన్న నాతో మీ అమ్మమ్మ గారిది మా ఊరే తుని అన్నట్లుగా అది నేను విన్నట్లుగా గుర్తు. అవును, అది మా వేలు విడిచిన అమ్మమ్మది, సొంత అమ్మమ్మది కాదు అని వాలి కొంచెం అసహనంగా చెప్పాడు. ఏం అర్థం కాని సదానందం, అలాగా, మంచిది, మాట్లాడుకోండి అన్నాడు. అలాగా ఆశ్చర్యపోయాడా ముసలాయన.
అవునండి, నా బాల్యమంతా విజయవాడలోనే గడిచింది. చిన్నప్పుడు కాగితం పడవలు చేసి కృష్ణానదిలో వదిలేవాణ్ణి. అలాగే నేను సైకిల్ కూడా కృష్ణా బ్యారేజ్ మీదనే నేర్చుకున్నాను. నా ప్రతి వేసవి సెలవులకు విజయవాడ వస్తుండేవాణ్ణి అని అతను చెప్తుండగానే ఇడ్లీ, వడ, పూరి అంటూ టిఫిన్స్ అమ్ముకునేవాడు రాగానే విజయవాడలో తన బాల్యం గురించి చెప్పుతున్న వాడల్లా ఇటు తిరిగి, బాబు ఓ ప్లేట్ వడ, ఓ ప్లేట్ పూరి ఇవ్వు అని చెప్పి వాడి చేతిలో ఏటీఎం కార్డు పెట్టి వాడి ఎడం చేతిలో ఉన్న టిఫిన్ పొట్లాలు అందుకున్నాడు. ఇదేంటి సారు, డబ్బులకు బదులుగా ఈ కార్డు ముక్క ఇచ్చారు, ఇది నేనేం చేసుకోవాలా అడిగాడతను తలపై గోక్కుంటూ. ఓ I am sorry, నేను ఎప్పుడూ క్రెడిట్ కార్డు వాడుతుంటాను, అలవాట్లో పొరపాటు. సరే ఓ పని చేయి, నెక్స్ట్ స్టేషన్ రాగానే గుర్తు చేయి, ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తెచ్చిస్తాను చెప్పాడు మళ్ళీ ఆ కార్డు తీసుకుని జేబులో పెట్టుకుంటూ. ఇదిగో సారు, నాకు అవన్నీ తెలియవు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి చాలు, లేకపోతే మా తమ్ముడిని పిలుస్తాను అన్నాడతను కొంచెం కోపంగా. ఏం మీ తమ్ముడితో కొట్టిస్తావా అడిగాడు వాలి కాస్తంత చిరుభయంతో. వారి వాదన చూస్తున్న ముసలతను, ఎందుకులే బాబు అతనితో వాదన, డబ్బు నేనిస్తాన్లే అంటూ డబ్బులు లెక్కపెట్టి అతనికి ఇచ్చి పంపించేశాడు. చాలా thanks sir, పక్క స్టేషన్ రాగానే కాస్త మర్చిపోకుండా గుర్తు చెయ్యండి, మీ డబ్బులు ఇచ్చేస్తాను చెప్పాడు వాలి చాలా నిక్కచ్చ స్వరంతో. అతని మాటలకి ఆ ముసలతను చిన్నగా నవ్వుతూ, అలాగే అయితే ఇదిగోండి, మాటల్లోనే మన ఊరు విజయవాడ వచ్చేసింది, పదండి అంటూ బ్యాగ్ పట్టుకుని పైకి లేచాడు. ఏం అర్థం కాని వాలి మనసులో కొంప తీసి తన డబ్బులు తనకిమ్మని అడుగుతాడా కర్మ, ఒట్టి పిసినారిలా ఉన్నాడే అనుకుని ఆ ముసలతన్నే వెంబడించి ట్రైన్ దిగాడు వాలి. వస్తాను అని చెప్పబోయిన ఆ ముసలాయన ఓ క్షణం ఆగి, బాబు మీరు ఏమనుకోకపోతే మీకు డబ్బులేమైనా కావాలంటే అడగండి ఇస్తాను చెప్పాడతను వాలి భుజంపై చెయ్యి వేస్తూ. డబ్బులెందుకు సార్, అయినా నేను కదా మీకు డబ్బులు ఇవ్వాల్సింది. ఏం లేదు నాయనా, ఇందాక మీ గురించి ఆ వ్యక్తి అలా మాట్లాడేసరికి నాకు సందేహం వచ్చింది. అదేమిటంటే మీ దగ్గర డబ్బులు లేక మాలాంటి వారి మీద వాలిపోయారా, లేక అది మీ సహజ అలవాటా అని. ఒకవేళ డబ్బే లేక అయితే అది నేనే ఇద్దామని అంతే అన్నాడాయన చిరు మందహాసంతో వాలి భుజం మీద చెయ్యి వేస్తూ. ఒకవేళ అది నా సహజ అలవాటే అయితే ప్రశ్నించాడు వాలి. ఏముంది, మన అవసరం ఏదైనా అది పరుల్ని ఇబ్బంది పెట్టేదైతే ఉండకూడదు. కవి భరత్తారి మాటలలో చెప్పాలంటే ఒకరికి ఉపకారం చేస్తే పుణ్యం, పీడిస్తే పాపమని. కనుక స్వశక్తిని నమ్ముకో నాయనా. మొదట్లో కాస్త ఇబ్బంది అనిపించినా ఆ తర్వాత అది నీకు కొండంత నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అన్నాడాయన. ఆ మాటలకి వాలి చిన్నగా నవ్వుతూ, మీలాంటి వారిని కలవటం చాలా ఆనందంగా ఉంది. కాకపోతే ఇందాక నేను అన్నట్లు వాలిపోవటం అనేది నా అలవాటు కాదు, నా స్వభావం అంతకన్నా కాదు. అయితే ఇదే జర్నీలో నిన్న రాత్రి మా మామయ్య తన పర్సు నాకు ఇచ్చి ఉంచమన్నాడు. నేను పొరపాటున అతని పర్సు నా పర్సు రెండూ పోగొట్టుకున్నాను. దాంతో ఆయనకి కోపం వచ్చి నాపై అరిచి మిగిలిన జర్నీ అంతా ఒక్క పైసా కూడా తనని అడగకుండా పూర్తి చేయమని సవాల్ విసిరాడు. దాంతో నాకు కోపం వచ్చి ఆ రిజర్వేషన్ బోగి నుండి జనరల్ బోగీకి వచ్చాను. మరి నా దగ్గర పైసా లేక అవసరం కోసం మామయ్య సవాల్ గెలవటం కోసం ఇలా వాలేశ్వరరావుగా అవతారం ఎత్తి ఈ ప్రయాణం పూర్తి చేశాను. అంతే. మీవి నా పక్క ఆయనవి కూడా డబ్బు పంపించేస్తాను, అడ్రస్ ఇవ్వండి అన్నాడు. ముసలాయన చిరునవ్వుతో చిరునామా చెప్పి వెళ్ళిపోయాడు. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.